ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు ఆ పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాళింది మడుగులోన కలయనాడమ్మా, వీడు బాలుడు కాదమ్మ భగవంతుడే. కాళింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుడు కాదమ్మ భగవంతుడే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.